GRTV7 news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించండి. సినీ నటుడు పృథ్వీరాజ్ రాఘవ రాజాపురం దగ్గర ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం సినీ నటుడు పృథ్వీరాజ్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అనే అధికారంలోకి వచ్చాక రాజధాని లేని రాష్ట్రంగా రాయలసీమ ప్రాంతాన్ని ఏ ఒక్క నీటి ప్రాజెక్టు మంజూరు చేయలేదన్నారు. రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిందే కాక ల్యాండ్ టైటిల్ చట్టాన్ని తెచ్చి ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టేదానికి సిద్ధమయ్యాడు. ప్రజలందరి చట్టాన్ని గమనించి ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పి ఓటు అనే ఆయుధం ద్వారా చిత్తు చిత్తుగా ఓడించాలని హితవు పలికారు. వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులను కాపాడుతూ వాళ్ళ చిన్నాయన కేసునే తారుమారు చేసిన ఘటన ఈ భారతదేశంలో ఎక్కడా లేదన్నారు. సొంత చెల్లెలిద్దరూ మాకు న్యాయం చేయండి అని, మమ్మల్ని కాపాడండి అని నడి రోడ్డుపైకొచ్చి ఆర్తనాదాలు చేస్తున్నారు. సామాన్యమైన కుటుంబాలకు ఏ విధంగా ఈ ప్రభుత్వం నుండి రక్షణ కల్పించబడుతుందో ఆలోచించుకోవాలన్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తన కష్టపడి సంపాదించిన డబ్బునంతా ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే చలించిపోయి ప్రతి కుటుంబాన్ని ఓదార్చి వారికి ₹1,00,000 సహాయం చేసి నేనున్నానంటూ చేయించిన ఘనత ఒక పవన్ కళ్యాణ్కే చెందుతుందన్నారు. కార్యక్రమంలో జబర్దస్త్ యాక్టర్ సద్దాం, జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర, రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత సాయి వికాస్ రెడ్డి, సుబ్రహ్మణ్యం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రెడీ అమ్మా,
ఒక్క నిమిషం సార్.
రెడీయా?
ఓకే.
అందరూ మా మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అలాగే ప్రింట్ మీడియా మిత్రులందరికీ మా జనసేన పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉందంటే, మేము దగ్గర దగ్గర ఒక 32 రోజుల పైనే మొత్తం తిరుగుతున్నాం. మొత్తం ఏపీలో ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామం కూటమి అభ్యర్థులనే మేము గెలిపించుకుంటాం. కూటమి మీదే మా యొక్క దృష్టి ఉంది. కూటమి మేము రావాలి, మంచి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, మా జనసేన అధ్యక్షులు ఒక మంచి స్థానంలో ఉండాలి అసెంబ్లీలో అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అదే బాట అదే మాటలో ఉన్నారు. సో సంక్షేమం విఫలం. సంక్షేమం వీళ్ళు పథకాలు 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 అంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. పథకాలు 11 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి నువ్వు బటన్లు నొక్కావు. రాయలసీమ రాయలసీమ అని చెప్పి రాయలసీమనే ముంచిపారేసావు నువ్వు. మొత్తం ఎక్కడ చూసినా లేదు, వ్యవస్థలన్నీ నాశనం. మొత్తం నువ్వేదో నీ దగ్గర ఉన్నటువంటి పథకాల్లో మెయిన్ అమ్మఒడి. అమ్మఒడి ఫస్ట్ 15,000 ఇస్తానని 13,000 చేసావు. ఇంటికి ఒకరికే అమ్మఒడి.
చాలా వరకు మహిళలకి అందరికీ మేము చెప్తున్నాం, ఒకటే అమ్మఒడి. ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఏంటంటే 26,000 రూపాయలు మళ్ళా మేము కష్టపడి సంపాదించి మేము ఆ ఇద్దరు పిల్లల్ని కూడా చదివించుకోవడం జరుగుతుంది. కాబట్టి నువ్వు ముందు ఇచ్చినట్టు ఇచ్చి వెనక నుంచి లాక్కుండా వెళ్ళిపోతున్నావు నువ్వు. ఈరోజు వ్యవస్థలన్నీ నాశనం. ఇంకోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి కొత్తగా ఒకటి జీవో తీసుకొచ్చి పెట్టావు. ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవటానికి ఒక అద్భుతమైన ఒక దొంగల పని, దొంగల ప్లాన్ ఇది. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో నేను కూడా ఒక యాడ్ చేసి వదిలిపెట్టాము. అదేంటంటే కామన్గా ఇప్పుడు మా సోదరుడు ఉన్నారు, ఒక ఎకరం పొలం కొంటే 2 సంవత్సరాల లోపు దాన్ని రెన్యూవల్ చేసుకోవాలంట. రెన్యూవల్ చేసుకోకపోతే ఆయన ల్యాండ్ వేరే వాళ్ళకి రిజిస్టర్ అయిపోద్ది. రిజిస్టర్ ఇప్పుడు వేసిన దస్తావేజుల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుందంట, మనకి జెరాక్స్ కాపీ ఇస్తారంట. ఇది ఎక్కడికి వెళ్ళినా కూడా, లోయర్ కోర్టులో ఎక్కడికి వెళ్ళినా, హైకోర్టుకి వెళ్ళినా కూడా ఇది పని అవ్వదు. కాబట్టి ఏంటంటే మన ఆస్తులు ఇప్పుడు పేద ప్రజలు వాడు నోరు కట్టుకుని ఒక పూట తిను తినకో వాళ్ళ మనవడికో మనవరాలకో కూతురు పెళ్లి కోసం ఒక ఎకరం కొంటే ఆ ఎకరం నువ్వు పట్టుకుపోతున్నావు. ఇదే నువ్వు చేసే దౌర్భాగ్యం, ఇదే నువ్వు చేసే అవినీతి, ఇదే నువ్వు చేసే దౌర్జన్యం. ఇప్పుడు ఆ డబ్బులు పట్టుకుపోయి ఆ ల్యాండ్లు మన ఆస్తులు మొత్తం ఇప్పుడు ఈ బిల్డింగ్లో మనం ప్రెస్ మీట్ పెడుతున్నాం, ఇది కూడా వెళ్ళిపోతుంది దగ్గరికి. సో అందరి ఆస్తులు నా దగ్గర ఉంటాయి. మున్సిపల్ లెవెల్లో కానీ, పంచాయతీ లెవెల్లో కానీ, గ్రామ స్థాయిలో కానీ, పొలాలు కానించి అన్ని రకాల ఆస్తులు మా దగ్గర మా చేతిలో ఉంటాయి. మేము ఏది చెప్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అది నన్ను చూడంగానే భయపడాలి, నన్ను చూడంగానే కంగారు పడాలి. అంటే ఒక హిట్లరు అలాంటి పరిపాలన మన మీదకి రుద్దబోతున్నాడు. ఒకవేళ కర్మజాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అతను కానీ వచ్చాడంటే మన ప్రభుత్వ ఆస్తులు ఎలా తాకట్టు పెట్టాడో మన ఆస్తులు మొత్తం ఖాతాలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ ఆస్తులన్నీ తాకట్టు పెట్టి దాని మీద బటన్ నొక్కుదామనే ప్లాన్లో ఉన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ నొక్కి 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 అప్పు తెచ్చి, ఎందుకంటే మనకు సంక్షేమం అప్పు తెచ్చి ఎవడైనా బిర్యానీ పెట్టమన్నాడు, ఉన్న దాంట్లోనే మనం తినేవాళ్ళం. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్ని దిక్కుమాలిన పథకాలు లేవు. ఓన్లీ ఆరోగ్యశ్రీ ఉండేది, పేదవాడి చదువు ఉండేది. ఈ రోజున ఏం చేశారు మీరు? ఎక్కడ చూసినా కూర్చుని లేస్తే పథకం, ఇంకోటి పథకం, సోమరులు చేసేసారు ప్రజల్ని. ఓట్లు కొనుక్కున్నారు పథకాలు ఇచ్చి. ముందుకు ముందు ఓట్లు కొనుక్కునే సంస్కృతి. దీన్ని పథకాలు అనరు. సంక్షేమం ఒకటే మనం అనుకున్నది ఏంటంటే సంక్షేమ బాటగా, సంక్షేమ దిశగా ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. మరి కూటమి ప్రభుత్వం అద్భుతంగా, కూటమి ప్రభుత్వం ఈ రోజున జనసేన, టీడీపీ, బీజేపీ ఈ ముగ్గురు కలిసి ఏర్పడి రాష్ట్రంలో ఒక మంచి ప్రజలకి అందుబాటులో ఉన్న విధంగా, పేద ప్రజలకి దగ్గరలో ఉన్న విధంగా. ఏంటమ్మా
ఒక సెకండ్.
కూర్చోండి, రండి, ఎవరో ఒకరు రండి కూర్చోండి. 2 రోజులు మా ప్రయాణంలో రాష్ట్రంలో ప్రతి చోట, ప్రతి గ్రామం, ప్రతి మండలం ప్రజలు ఎలా ఉన్నారంటే మార్పు రావాలి, మార్పు కోసమే ఉంది కూటమి. కూటమి అభ్యర్థులు 144 మంది కూటమి అభ్యర్థుల్ని, 21 మంది జనసేన అభ్యర్థుల్ని, ఇద్దరు పార్లమెంట్ అభ్యర్థుల్ని గెలిపించుకోవడం కోసమే మేము సిద్ధంగా ఉన్నాం. ఈ మార్పు ఏసీ గదిలో కూర్చొని మాట్లాడింది కాదండి, ఇది క్షేత్రస్థాయిలో వచ్చిన మార్పు. ఇది ఎక్కడికి వెళ్ళినా మహిళలు కానీ, రైతులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, వృద్ధులు కానీ అందరూ ముక్తకంఠంతో ఒకటే మాట చెప్తున్నారు, మేము కూటమికే మేము మా మద్దతు అని చెప్తున్నారు. ఇక ఈ కొంతమంది మాట్లాడే మాటలు ఏంటంటే మన జీవితాలన్నీ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మొత్తం అతని చేతిలో పెట్టేశాం, ఇక మనకి ఒరిగింది ఏమీ లేదు, మనం ఇంకా ఏమీ చేయలేం. వన్స్ మన దస్తావేజుల మీద అతని ఫోటో వచ్చేసింది, already xerox copy, already GO కూడా స్టార్ట్ అయింది. ఇలాంటి వాటి వల్ల మనకేముండదు. ఇప్పుడు సోదరుడు ఏదన్నా ఒక ఎకరం కొంటే వెళ్ళిపోతుంది, అది ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏంటంటే ఆఖరికి దస్తావేజుల మీద అతని ఫోటో వచ్చింది, రేపు సమాధుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది. ఆల్రెడీ రాళ్ళు ఉన్నాయి, సరిహద్దు రాళ్ళ మీద అది వైయస్సార్సీపి జెండా వేసేసారు. ఇక చూస్తే ఇంకోటి ఏంటంటే మైనార్టీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ రద్దు చేస్తాడు చంద్రబాబు నాయుడు. వీడు చూశాడు, వీడు అమ్మమ్మ కూడా వీడు మాట్లాడే మాటలు అంటే ఎక్కడా అలాంటి పని జరగదండి. కూటమి ప్రభుత్వం అన్ని మతాలని, అన్ని కులాలని ఆదుకోవటం కోసం ఒక మంచి ప్రణాళికతోటి మరి ఈ రోజున ఎన్నికల రంగంలో దిగారు. నువ్వు సిద్ధం అంటున్నావు ఓడిపోవటానికి, మేము యుద్ధం అని చెప్పడం గెలుస్తాకి మేము చెప్తున్నాం అన్నమాట. ఈ రోజున పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఓడించడానికి సుమారు 200 నుంచి 300 కోట్ల రూపాయలు నువ్వు పిఠాపురంలో డంప్ చేసావు. మేము అంతకుముందు మొదటి విడతలో పిఠాపురం వెళ్ళినప్పుడు వర్మ మరి ఆంధ్ర తెలంగాణ మూవ్మెంట్ జరుగుతున్నప్పుడు ఒక గుండె ధైర్యంగా నిలబడిన ఏకైక వ్యక్తి ఎవరంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు. చాలామందికి తెలివి ఇవన్నీ, ఏదో వాడు ఎవడో నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. ఒకటే అంటే ప్రభుత్వం ప్రకృతి కానీ బయట ఉన్న ప్రజలు కానీ మేము మే 13వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో 75 నుంచి 80% ఓటింగ్ జరగబోతుంది.
తిరగబడుతున్నారు జనం. కనబడితే మేమేమీ చేయమండి, ఓటు ద్వారా మా సమాధానం చెప్తాం. జూన్ 4వ తారీఖున బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేయంగానే పోస్టల్ బ్యాలెటే మనకి రావట్లేదని అప్పుడే లీక్ అయిపోయింది గవర్నమెంట్కి. ఉచ్చ పోసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు, ఉద్యోగులందరూ తిరగబడ్డారు. పోస్టల్ బ్యాలెట్ కథ ఓపెన్ అయిందంటే పోస్టల్ బ్యాలెట్లో ముందుకు దూసుకుపోతున్న కూటమి, వెనకబడిపోయినటువంటి వైయస్సార్సీపి 136 స్థానాలు 21 పార్లమెంటు గెలుచుకుంటాయండి. ఇప్పుడు మన ఆర్టీవీ రవిప్రకాష్ గారు ఇచ్చిన సర్వే కానీ, నేషనల్ లెవెల్లో వచ్చిన సర్వే కానీ, ఆయన రాయలసీమలో 8 మంది ఎంపీలు పోయినసారి 2019లో గెలిచారు. ఈసారి 5 ఎంపీలు బ్రహ్మాండంగా గెలుస్తారు. 2 చోట్ల ఎడ్జ్ ఉందండి, 2 చోట్ల హోరాహోరీగా ఉంది. ఆ ఎడ్జ్ కూడా మనకే ప్లస్ అవుతుంది. ఈసారి వాళ్ళు ఒక్క ఎంపీ స్థానంతో పరిమితం అవుతారు, 8లో 1. నువ్వు కడపలో కూడా నీకు అదే పరిస్థితి ఉంది. ఆ భగవంతుడు ఆశీర్వదించాడంటే పులివెందుల్లో కూడా నువ్వు ఓటమి మంచులో ఉన్నావని బీటెక్ రవి సర్వే చెప్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు వివేకానంద రెడ్డి గారి హత్య మీద సానుభూతి ఎక్కువగా ఉంది. నువ్వేంటంటే ఇలాంటి వాడు అన్నారు, నువ్వేంటంటే ఉన్న దగ్గర దగ్గర 1380 వాయిదాలు తీసుకున్నావు నువ్వు సుప్రీంకోర్టులో. జడ్జి కూడా, సుప్రీంకోర్టు జడ్జి కూడా ఇదేంటయ్యా అసలు ఇన్ని వాయిదాలు ఇచ్చారు ఏంటి అన్నారు. రేపొద్దున్న ఎలక్షన్ అవ్వంగానే ఆ బెయిల్ కూడా రద్దు అయిపోద్ది, నువ్వు వెళ్ళిపోయేది మరలా శ్రీకృష్ణ జన్మస్థానానికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట మాట్లాడితే స్వేచ్ఛ లేదు. ఒక వాక్ స్వాతంత్రానికి ఒక వాళ్ళు ఒక డాక్టర్ అంబేద్కర్ ఇచ్చిన దాని ప్రకారం మనం ఎవరితోటైనా మనం మాట్లాడుకోవచ్చు, మన భావాన్ని వ్యక్తీకరించవచ్చు. అక్కడికి వచ్చేటప్పటికి ఇవేమీ లేకుండా కేసులు పెట్టడం. మరి నేను అనకాపల్లిలో ప్రచారంలో ఉన్నప్పుడు రాత్రి 2:30కి కార్యకర్తలందరూ వెళ్ళిపోయాక నేను రూమ్లోకి వెళ్ళంగానే 10 మంది పోలీసులతోటి సడన్గా లోపలికి తలుపులు పగలగొట్టి లోపలికి వచ్చి అంత అవసరం ఏమొచ్చిందని చెప్పి నేను నిలదీశాను. సీఎం రమేష్ గారు అయితే డిఎస్పీ గారిని కడిగి అవతల పాడేశాడు. ఇప్పుడు అక్కడే పిఠాపురంలో ఇక్కడ సినిమాలో చూస్తుంటాం, ఫ్యాక్షన్స్లు వచ్చారు అది ఇది అని. కడప నుంచి చాలామంది రౌడీల్ని పిఠాపురంలో దింపారు. సాయి ధరమ్ తేజ్ మీద బీరు బాటిల్తో దాడి జరిగింది. అదృష్టం కొద్దీ అతనికి ఎక్కడి వరకు వచ్చింది, అసిస్టెంట్ అడ్డంగా పడటం వల్ల అతని కంటికి తగిలింది దెబ్బ. ఇంకోటి ఇది డైరెక్ట్గా వీళ్ళు చేశారు. వీళ్ళ చేసే డ్రామా ఎలా ఉందంటే, ఒక పెద్దది ఉన్న క్రేన్ మీద ఒక దండ తెస్తే పూల వర్తకులను అడిగాం మేము. నెల్లిమర్లలో లోకం మాధవ్ అని జనసేన అభ్యర్థిని, ఆమె ప్రచారం కోసం వెళ్తే మత్స్యకారులందరూ ఒక పెద్ద దండ ఒకటి క్రేన్ మీద పెట్టారు. అదేంటంటే ఉదయం 11ంటికి పెట్టారు, మేము వెళ్ళేటప్పుడు రాత్రి 7 అయిందండి. అదేంటే వైర్లు చుట్టు పెడతామన్నా అది ఆ వైర్ ఒకటి తెగిలి అది ఎండకి టెంపర్ అయ్యి అది వచ్చి టక్కున ఇక్కడ కొట్టింది. అది దానికి గుండె మార్పిడి శస్త్రచికిత్స జరిగితే 30 మంది 40 మంది డాక్టర్లు కూర్చుని ఉంటారు వరుసగా, వాళ్ళ మధ్యలో ఆయన కూర్చున్నాడు. ఎలాగ ఇంతకన్నా కామెడీ ప్రపంచంలో ఎక్కడ చూడం మనం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇటు పక్కన వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నాడు. బాహుబలి సినిమాలో కూడా అంతటి గ్రాఫిక్స్ ఉండవు. అది ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి అలా తిరిగి ఇక్కడ కొట్టిందంటే ఆయనకి. ఇది ఇలాంటి దౌర్భాగ్యం. ఇంకో వాళ్ళ డ్రామాకి పరాకాష్ట ఏంటంటే లెఫ్ట్ సైడ్ ఆయన కంటికి వేసుకున్నాడు ఇది ప్లాస్టర్ ఎంత పెద్దది. నెక్స్ట్ డే ఉదయం ప్రెస్ మీట్లో రైట్ సైడ్ వేసాడు. వాళ్ళ ఇంట్లో కూడా తిట్టారంట, నీకు అసలు తెలివితేటలు లేవురా, నీకెలా ఇచ్చారా దేవాదాయ శాఖ, ఒరే దరిద్రుడా, నువ్వు ఎడం కన్నుకి వేసుకుని మళ్ళీ కుడి కన్నుకి ఎలా వేసుకుంటావు నువ్వు అని. ఇలాంటి డ్రామాలు ఆడి అప్పట్లో కోడికత్తి డ్రామా ఒకటి నడిగితే జనాలు అందరూ పాపం అయ్యో పాపం అది ఇది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే సున్నిత మనస్కులు, అందరూ కులమతాలకు అతీతంగా ఆశీర్వదించారు. తండ్రి లేని బిడ్డ అని చెప్పి ఆశీర్వదించారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించారు? నువ్వేమో ముద్దులు పెట్టావు, నెత్తి మీద చేతులు పెట్టావు, కొట్టావు, ఇలా ఇలా అన్నావు, అయ్యింది. ఇంత మెజారిటీ ఇచ్చినా కూడా నువ్వు నిలబెట్టుకోలేకపోయావు. నువ్వేమో ప్రత్యేక హోదా తీసుకొస్తాను, రాయలసీమ రత్నాలసీమ చేస్తాం, ప్రత్యేక హోదాలో తీసుకొచ్చి మొత్తం మెడలు ఉంచుతాం కేంద్రాన్ని అన్నావు. నీ మెడలు ఉంచుతారని చెప్పి భయంతో ఇక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు పట్టుకుని అక్కడికి వెళ్ళటం, ప్రసాదాలు ఇవ్వటం అవన్నీ ఇచ్చి నువ్వేంటంటే నీ కేసులు కాపాడుకోవటానికి, నీ అవినాష్ రెడ్డిని కాపాడుకోవటం కోసం మొత్తం వ్యవస్థలన్నీ అలా తిప్పావు 5 ఏళ్ళు. అదే ఈ రోజు నీకు శాపమైంది. బుల్లెట్ గన్లోంచి బుల్లెట్ వెళ్తే కన్నా స్పీడు జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్లు. ఓ పక్క సొంత ఆడపడుచులకి తల్లికే న్యాయం చేయలేవు నువ్వు. గొడ్డలతో నరికేస్తే విజయసాయి రెడ్డి గారు ఏం మాట్లాడారు? ఇదంతా పట్టీలతోటి డెడ్ బాడీ ఉంది. ఇలాగ వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారండి అంటే అవునండి హత్య అంట, మళ్ళీ ఏదో హార్ట్ అటాక్ అండి అన్నాడు. వాళ్ళ డ్రామాలు చూశారు మీరు. గొడ్డలతో నరిగితే ఇదంతా పగిలిపోయి మొత్తం కట్లు కడితే ఇక్కడ హార్ట్ అటాక్ ఎక్కడ వస్తుంది, ఇదేమో హార్ట్ అటాక్ అన్నారు. ఇంకా ఆ దస్తగిరి అన్న అతను ఒరే బాబు నేనే చంపాను రా బాబు, కోడిని నరికానన్నా కూడా పట్టించుకుంది ప్రభుత్వం. అది అలా వదిలేశారు. ఇప్పుడు ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం, ఆడదానికి తగిలిన ఉసురు ఊరికినే పోదండి. మొత్తం రాష్ట్రం మొత్తం నాశనం అయిపోవటానికి, అతను అధికార పీఠం నుంచి పక్కకు తొలగటానికి మొత్తం అన్ని శక్తులు ఒకటి అయిపోయినాయి. మహిళలందరూ ఒకటయ్యారు. ఈ రోజున కడపలో మేము మొన్న మీటింగ్ చూసి వస్తున్నప్పుడు ఆమె అక్కడ నిలబడి మైక్ ముందు కళ్ళంట నీళ్లు పెట్టుకొని ఏడుస్తుంది. నన్ను ఇలాగా చేశాడు, ఇలాగా నా అన్నయ్య ముఖ్యమంత్రి అయి ఉండి నా నాన్నని కాపాడుకోలేకపోయాం మేము, ఇలా జరిగింది, కాబట్టి మీరందరూ వైయస్సార్సీపీకి ఓటు వేయకండి అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ చెల్లెలే చెప్తుంది డాక్టర్ సునీతమ్మ. ఇంకోటి, మేము చేసిన ల్యాండ్ యాక్ట్లో రైతు కూలబడిపోతే నేనంట ఏ నారాయణ ఫ్యాన్ వేయమంటావా అని. బాబు 5 ఏళ్ళ నుంచి చేసిన చాలు, ఇంకొద్దండి మీ ఫ్యాన్ అంటారు. ప్రజల్లో అలా ఉంది. కాబట్టి సంక్షేమం దిశగా మా కూటమి పరిగెడుతుంది. బ్రహ్మాండమైన విజయంతో రేపు పక్కకు తొలగడానికి మొత్తం అన్ని శక్తులు ఒకటి అయిపోయినాయి, మహిళలందరూ ఒకటయ్యారు. ఈ రోజున కడపలో మేము మొన్న మీటింగ్ చూసి వస్తున్నప్పుడు ఆమె అక్కడ నిలబడి మైక్ ముందు కళ్ళంట నీళ్లు పెట్టుకొని ఏడుస్తుంది. నన్ను ఇలాగా చేశాడు, ఇలాగా నా అన్నయ్య ముఖ్యమంత్రి అయి ఉండి నా నాన్నని కాపాడుకోలేకపోయాం మేము, ఇలా జరిగింది, కాబట్టి మీరందరూ వైయస్సార్సీపీకి ఓటు వేయకండి అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ చెల్లెలే చెప్తుంది డాక్టర్ సునీతమ్మ. ఇంకోటి, మేము చేసిన ల్యాండ్ యాక్ట్లో రైతు కూలబడిపోతే నేనంట ఏ నారాయణ ఫ్యాన్ వేయమంటావా అని. బాబు 5 ఏళ్ళ నుంచి చేసిన చాలు, ఇంకొద్దండి మీ ఫ్యాన్ అంటారు. ప్రజల్లో అలా ఉంది. కాబట్టి సంక్షేమం దిశగా మా కూటమి పరిగెడుతుంది. బ్రహ్మాండమైన విజయంతో రేపు జూన్ 4వ తారీఖున ప్రజల ముందుకు వస్తుంది, ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది. అలాగే మా ఇక్కడి నుంచి అరవ శ్రీధర్ గారు, అలాగే మన కిరణ్ కుమార్ రెడ్డి గారు అత్యధికమైన మెజార్టీతోటి ఒకళ్ళు పార్లమెంట్కి ఒకళ్ళు అసెంబ్లీకి వెళ్తారు. అద్భుతమైన ప్రజారాజ్యం వస్తుంది. ప్రజలు హాయిగా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అది దాన్ని నేను రద్దు చేస్తానని చెప్పాడు. సో రద్దు చేయకపోతే ఎంత నాశనం అవుతారని కూడా మేమందరం చెప్తూనే ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ మా రాయలసీమ, మీ రాయలసీమ, మన రాయలసీమకి ఒక స్టార్ క్యాంపెయినర్గా ఫస్ట్ టైము మీ ముందుకు వచ్చాం రైల్వే కోడూరులో. మీరందరూ కూడా ఆశీర్వదించి మా అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతూ అందరూ సమిష్టి కృషి ఇది. ఒక తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు కలిస్తేనే విజయం. కాబట్టి మీరందరూ మనస్పర్ధలకు పోకుండా మీరందరూ కలిసికట్టుగా అన్నదమ్ములుగా పనిచేయాలని, అందరూ కలిసిమెలిసిగా ఉంటే ఎవడో మనల్ని ఏం చేయలేడు. కాబట్టి మీరందరూ కూటమి అభ్యర్థులను గెలిపించండి. మరి మీ రైల్వే కోడూరు వచ్చినందుకు జనసేన పార్టీ తరఫున, నా తరఫున మేము చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం వచ్చిన మా మీడియా మిత్రులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరేమన్నా అడుగుతారా?
మీరు ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, ఇదంతా మనకు గ్లాస్ గుర్తుకే కళ్యాణ్ బాబు గారికి చేస్తాం. సో మీరు ఇంకా వేరే వేరే ఊర్లోకి వెళ్ళండి, అక్కడ చెప్పండి, పథకాల గురించి చెప్పండి అని చెప్పి అందరూ మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. సో ఈరోజు మేము రైల్వే కోడూరు రావడం జరిగింది మన అరవా శ్రీధర్ గారికి ఏదో మా వంతు హెల్ప్ చేద్దామని చెప్పి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ కరెంట్ ఇష్యూ, ఇక్కడ జరిగే ఇష్యూ, లోకల్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి. సో ఇక్కడ ఫ్యాక్టరీలో ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీలు పెట్టినప్పుడు ఈ ప్రాంతం వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. సో ఈ ప్రాంతం వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఎక్కడి నుంచో వాళ్ళ ఫేవర్గా ఉన్న వాళ్ళని తెచ్చి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీనివల్ల ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కువైట్, దుబాయ్ అక్కడికి వెళ్ళి ఆ షేక్ల ఇళ్ళలో పనిచేసుకుంటే ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంది. సో మన ప్రాంతం వాళ్ళకి మనం ఉద్యోగాలు ఇచ్చుకుంటే అంత కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఇది ఒక ఇక్కడ లోకల్ ఇష్యూ, దీని గురించి మాట్లాడబోతున్నాం మేము. సో ఇంకోటి ఇక్కడ కూడా మంచి మద్దతు ఉన్నది, మంచి జనాలంతా కూడా మాకు ఫేవరబుల్గా ఉన్నారు. వచ్చేదైతే కూటమి ప్రభుత్వమే, అది మాత్రం కన్ఫర్మ్. సో ఇంకోటి కళ్యాణ్ బాబు గారికి మేము క్యాంపెయినింగ్ చేస్తున్నాం. అందరూ అంటూ ఉంటారు మీరేంది ఎందుకు ఒకరి మీద ఎందుకు ఇంతమంది వస్తూ ఉన్నారు అది ఇది అని చెప్పి. ఆయనే మమ్మల్ని పిలవలే, ఆయన మీద అభిమానంతో మేము చేస్తూ ఉన్నాం. ఇంకోటి కళ్యాణ్ బాబు గారు ఆయన కూడా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఈవినింగ్ కూడా తిరుపతికి రావడం జరుగుతూ ఉంది. సో మా సైడ్ నుంచి మా చిన్న ప్రయత్నం ఇది.
తోటి మరి ఈ రోజున ఎన్నికల రంగంలో దిగారు. నువ్వు సిద్ధం అంటున్నావు ఓడిపోటానికి, మేము యుద్ధం అని చెప్పడం గెలుస్తా మేము చెప్తున్నమాట. ఈ రోజున పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఓడించడానికి సుమారు 200 నుంచి 300 కోట్ల రూపాయలు నువ్వు పిఠాపురంలో డంప్ చేసావు. మేము అంతకుముందు మొదటి విడతలో పిఠాపురం వెళ్ళినప్పుడు వర్మగారు అనే అక్కడ లోకల్ లీడరు, తెలుగుదేశం నాయకుడు, ఆయనకి జనరంజకమైన నాయకుడు అతను పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయటం వల్ల ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, అక్కడ గెలుపు డిసైడ్ అయిపోయింది. వార్ వన్ సైడ్, మెజారిటీ ఎంత అనేది ఆలోచించాలి మనం. 2,37,000 చిల్లర ఉంది అక్కడ ఓటింగ్, అంతే చాలా చిన్నది అది. సుమారు 1,60,000 పవన్ కళ్యాణ్ గారికి పడతాయని చెప్పి అక్కడ లోకల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి సర్వే కానీ జరుగుతుంది. ఇక ముద్రగడ విషయం తీసుకుంటే ఈ రైల్వే కోడూరులో నాకు చాలామంది వేణు అనే ఒక ఆర్టిస్టు రైల్వే కోడూరు అనుకుంటే ఇక్కడ అతనే డైరెక్ట్ కూడా చేశాడు. అతను మాకు బాగా మిత్రుడు. ఒకరోజు నైట్ వచ్చి వెళ్ళిపోయాడు ఏదో మ్యారేజ్కి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకి అన్నిటికీ ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా మా బలి సోదరులు, కాపు సోదరులు ఎక్కువగా ఉన్నారని తెలిసింది. ఇక్కడ ఒకటే కులానికి నాయకుడు ఎప్పుడవుతాడంటే మంచి పనులు చేసినప్పుడే ఒక కులం వారిని నెత్తి మీద పెట్టుకుంటుంది, ఆదరిస్తుంది, వారిని గౌరవిస్తారు. ఈ రోజున ముద్రగడ నేను పవన్ కళ్యాణ్ని గెలవనివ్వను, పవన్ కళ్యాణ్ సినిమా ప్రపంచం నుంచి వచ్చాడు, తరిమి తరిమి కొడదాం, పవన్ కళ్యాణ్కి ఎమ్మెల్యే అయితే సినిమా షూటింగ్లకు వెళ్ళొచ్చు, పవన్ కళ్యాణ్ అలాంటోడు, పవన్ కళ్యాణ్ నన్ను గౌరవించలేదు. మేము చాలా చోట్ల నిన్న తిరుపతిలో ప్రెస్ క్లబ్లో ఆయనకి నామకరణ మహోత్సవం చేశాం మేము. ముద్రగడ రెడ్డి అని, అతను కాపు కాదు, ముద్రగడ రెడ్డి అతని పేరు. నువ్వు ఏం చేసావు నువ్వు జనాలకి? ఒకప్పుడు చెరుకుగడ అనేవారు ముద్రగడని, తీయగా ఉండేవాడు, తర్వాత వెదురుగడ అయ్యాడు. ఇప్పుడు రేపు పొద్దున్న ఓడిపోవటం అనేది అతను కామన్గా ఓడిపోయాడు అతను. ఇంకా గదిలో కూర్చుని అతను ఏం చేశాడంటే కిర్లంపూడిలో మరి ఎవరు మీడియా మిత్రులు చూశారు, ఒక గన్ను పెట్టుకుంటాడు, నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని ఇదివరకు చేశాడు డ్రామా. అలాంటి డ్రామా గల వ్యక్తులు ఒకటే, అతను కాపు జాతి కులానికి అసలు ఏమీ చేయలేదు. ఒక ఖద్దరు బట్టలు వేసుకున్నా కూడా ఖద్దరు వాసన అంటనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున సంక్షేమం దిశగా పేదవాడికి దగ్గరగా, పేదవాడి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేస్తూ, మరి ఈ రోజున ఆయన దగ్గర డబ్బులు లేకపోయినా తనకు వచ్చిన రెమ్యునరేషన్లో ఆత్మహత్య చేసుకున్న ప్రతి కౌలు రైతుకి 1,00,000 రూపాయలు లెక్కనిచ్చాడు. మరి అదే చెప్పారు చంద్రబాబు గారు కూడా, మేము బయలుదేరే ముందు 1 మంత్ బ్యాక్ ఆయన ఏమన్నారంటే, సంక్షేమం పథకాలు ఆపేస్తారు అని ప్రచారం చేస్తున్నారు, మీరు ఒకటే చెప్పండి, మా దగ్గర డబ్బులు లేకపోయినా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఇచ్చాడా? ఒక రూపాయి ఇచ్చారా ఏమన్నా? మన డబ్బులు మనకి ఇస్తున్నారు అంతే. ఒక్క మాట ఒకటి, అలాగే సంక్షేమం ఆగదు. మరి అమ్మఒడి ముగ్గురున్నా నలుగురున్నా అందరికీ అమ్మఒడి వస్తుంది. సంక్షేమంలో బ్రహ్మాండంగా ఆర్థికంగా వారికి ఏంటంటే పురోగతి రావటానికి ఒక మంచి బ్రహ్మాండమైన ఒక నేను కూటమిలో నేను అద్భుతంగా ఉన్నాను. విద్యార్థులకు కానీ ఈ నిరుద్యోగులకు కానీ ఉపాధి అవకాశాలు, అలాగే ఆయన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను ఇంతవరకు లేదు, ఈ గవర్నమెంట్లో లేదు. అందరూ బ్రహ్మాండంగా చదువుకుని ఈస్ట్ వెస్ట్, ఇటు రాయలసీమ నుంచి అటు శ్రీకాకుళం నుంచి వైజాగ్ నుంచి హైదరాబాద్లో పొట్ట చేత పెట్టుకుని వచ్చి బాగా చదువుకున్న వాళ్ళు కూడా క్యాబ్ డ్రైవర్లుగా, రెస్టారెంట్ మేనేజర్లుగా పనిచేస్తున్నారు జీవనం సాగించడం కోసం. ఇటువంటి దుర్మార్గ పరిపాలన అంతమయ్యే రోజు దగ్గర పడింది. దేవుడు కూడా ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కానీ అల్లా కానీ ఒకటే ఏంటంటే చూస్తుంటారు, ఎప్పుడు ఏడు నాశనం అయిపోతాడో, పతనానికి నాంది లాస్ట్ మినిట్ వరకు చూస్తారు. ఇప్పుడు నీ ఇంట్లోనే మొదలైంది. మా నాన్న నాకు సంబంధం లేదు అంటాడు అతను. ఎప్పుడైనా కూతురికి పెళ్లి చేస్తే రాయలసీమలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే కూతురు పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్తే ఆ అమ్మాయి పండగకి ఎప్పుడు వస్తుంది, ఆ అమ్మాయిని మనం ఎలా చూడాలి అని ప్రతి తండ్రి ఆలోచిస్తాడు. అతను ఏం చేశాడు, నా ప్రాపర్టీ కాదన్నాడు. ఇలాంటి దౌర్భాగ్యుడైన తండ్రిని మనం ఎక్కడా చూడలేదు. నా కూతురు నా ప్రాపర్టీ కాదన్నాడు. ఇంకోటి అంబటి రాంబాబు, ఆడేసే చంద్రుని మీకు తెలుసు. వాడు ఏం చేశాడు, ఏదో ఒక క్యారెక్టర్ని ఏం చేస్తే నా క్యారెక్టర్ పృథ్వీ గారు చేశారని నా మీద పడి ఏడ్చాడు. నీకు ఇచ్చింది ఏంటి? Irrigation minister. Irrigation మినిస్టర్లు నీ శాఖకు సంబంధించినటువంటి బ్రహ్మాండంగా వారు దాన్ని వివరించాలి, అది లేదు. ఎంపీగా బటన్ నొక్కటానికి మేము రెడీగా ఉన్నాం. అలాగే ఇక్కడ మన అరవ శ్రీధర్ గారు జనసేన పార్టీ తరఫున నిలబడ్డారు. గాజు గ్లాసు ఆయన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి ఎందుకు చెప్పాలంటే, మేము ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చదివేటప్పుడు ఆయన మాకు బాగా సీనియర్. బాలకృష్ణ గారు ఆయన కలిసి క్రికెట్ ఆడేవారు, బ్రహ్మాండమైన క్రికెటర్ అయిన రంజీ ట్రోఫీ వరకు కూడా వెళ్ళారు. మేము వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే బాల్స్ అందించేవాళ్ళం మేము. అప్పటి నుంచి తెలుసు నాకు ఆయన. సో మంచి వక్త, ఇలాంటి చెత్త ముఖ్యమంత్రి కాదండి, దమ్మున్న ముఖ్యమంత్రి, గట్స్ ఉన్న ముఖ్యమంత్రి. ఆ పీరియడ్లో మరి ఆంధ్ర తెలంగాణ మూవ్మెంట్ జరుగుతున్నప్పుడు ఒక గుండె ధైర్యంగా నిలబడిన ఏకైక వ్యక్తి ఎవరంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు. చాలామందికి తెలివి ఇవన్నీ, ఏదో వాడు ఎవడో నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. ఒకటే అంటే ప్రభుత్వం ప్రకృతి కానీ బయట ఉన్న ప్రజలు కానీ, మేము మే 13వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో 75 నుంచి 80% ఓటింగ్ జరగబోతుంది. తిరగబడుతున్నారు జనం. కనబడితే మేము ఏమీ చేయమండి, ఓటు ద్వారా మా సమాధానం చెప్తాం. జూన్ 4వ తారీఖున బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేయంగానే పోస్టల్ బ్యాలెటే మనకి రావట్లేదని అప్పుడే లీక్ అయిపోయింది గవర్నమెంట్కి. ఉచ్చ పోసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు, ఉద్యోగులందరూ తిరగబడ్డారు. పోస్టల్ బ్యాలెట్ కథ ఓపెన్ అయిందంటే పోస్టల్ బ్యాలెట్లో ముందుకు దూసుకుపోతున్న కూటమి, వెనకబడిపోయినటువంటి వైయస్సార్సీపి 136 స్థానాలు 21 పార్లమెంటు గెలుచుకుంటాయండి. ఇప్పుడు మన